జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? కర్ణపర్వం మూడో ఆశ్వాసం 17వ రోజు యుద్ధంలో ఉన్నాము. బీభత్సంగా యుద్ధం అయితే జరుగుతుంది. అటు అర్జునుడు, అటు కర్ణుడు, అటు భీముడు రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నారు. అసలు ఎవరు ఎవరికి తగ్గట్లేదు. ఇటు పాండవ సైన్యం కానీ అటు కౌరవ సైన్యం కానీ ఒకరి మీద ఒకరు విరుచుకుపడుతూ దొమ్మి యుద్ధం జరిగిందని చెప్పాను కదా. ఈ రోజు ఎపిసోడ్ లో మనము భీముణ్ణి ఆపడానికి శకునిని పంపిస్తాడు దుర్యోధనుడు. అసలు భీముడికి శకునికి యుద్ధం ఎలా జరిగిందో చెప్పుకుందాము. మనకు ఎందుకంటే శకుని అనగానే జూదం మాత్రమే గుర్తొస్తుంది, కానీ దుర్యోధనుడు కోసం ఒళ్ళు దాచుకోకుండా యుద్ధం చేస్తాడు. అది ఏ రకంగా సాగింది. మరోవైపు కర్ణుడు ఏ రకంగా రెచ్చిపోయి యుద్ధం చేశాడు, అర్జునుడు ఏ రకంగా యుద్ధం చేశారు. ఒకరినొకరు చూసుకున్నప్పుడు ఒకరి గురించి ఒకరు ఏమనుకున్నారు, అసలు అర్జునుడి శక్తి గురించి కర్ణుడు ఏమంటాడు, కర్ణుడి గురించి అర్జునుడు ఏమంటాడో మనం చూద్దాము. సో ఈ రోజు ఎపిసోడ్ లో ఇది కంటిన్యూ చేద్దాము. మాక్సిమం చదువుతాను, ఎందుకంటే కర్ణుడు అర్జునుడి వైపు వెళ్ళేటప్పుడు కౌరవ సైన్యంలో ఉన్నటువంటి ముఖ్య వాళ్ళందరూ అర్జునుడికి అడ్డొస్తారు, పాండవ సైన్యంలో ఉన్నటువంటి ముఖ్యమైన వాళ్ళందరూ కర్ణుడిని ఆపడానికి వస్తారు. సో ఒకరికొకరికి పడుతుంటుంది. సో అది ఎలా జరిగిందో చూద్దాం. ముందైతే మనం భీముడికి శకునికి మధ్య యుద్ధం ఎలా జరిగిందో చెప్తాను. అసలు వస్తూ వస్తూనే శకుని భీముడి మీద అంపవాన కురిపిస్తాడు, గుండెల్లోకి దిగిపోయేలా బాణాలు వేస్తాడు. కానీ పిసరంత కూడా చెలించాడు భీముడు. గట్టితో ఒక ఇనుప బాణం తొడుగుతాడు, బలం కొద్దీ ధనస్సు లాగి వదిలిపెట్టేస్తాడు. 6 బాణాలు వేసి దాన్ని ముక్కలు చేస్తాడు శకుని. పెదవులు బిగించాడు భీముడు, వాడిది ఒక బాణం సంధించాడు. నవ్వుతూ శకుని విల్లుని విరిచేశాడు. మరో విల్లు తీసుకున్నాడు శకుని. మెరుపు లాంటి 16 బాణాలను భీముడి మీద కొట్టాడు. అతడి సారథి మీద వాడి వాడి కోలాలు నాటించాడు. అతడి జెండాను ఎగరగొట్టేశాడు. భీముడి జెండాను శకుని ఎగరగొట్టేస్తాడు. ధనస్సు నరికేశాడు, గుర్రాలను కీచుమనిపించాడు. సారథి ఒళ్ళు మొత్తం చిల్లు చేసి పెట్టేశాడు. రక్తం అటు ఇటు భీముడికి అటు రథసారథికి రక్తం కారుతూ ఉంది. అది చూసి శభాష్ మామ అని చెప్పేసి దుర్యోధనుడు మెచ్చుకుంటాడు. ఇక కోపము నశాలానికి ఎక్కింది భీముడికి. యముడు నాలిక లాంటి శక్తిని ఒకదాన్ని తీశాడు, శకుని మీద విసిరేశాడు. ఒడుపుగా దాన్ని కూడా కొట్టేశాడు శకుని. తిప్పి భీముని మళ్లీ కొట్టడం కొట్టాడు. ఆ కొట్టే కొట్టుడికి భీముడి భుజం నుంచి దూసుకుపోయింది ఆ శక్తి. అంటే ఇప్పుడు శకుని ఇంకో శక్తి తీసి భీముడి భుజం నుంచి ఆ శక్తి తీసుకుపోతుంది. కౌరవసేన మరింత అంటే అది చూసేసరికి మరింత ఒళ్ళు మండింది భీముడికి. మరో ధనస్సు తీసుకున్నాడు, టపీమని శకుని ధనస్సు నరికేశాడు. చెడా చెడా వాడి బాణాలు ఒళ్ళంతా నాటించాడు. రథం నుంచి కింద పడిపోయాడు శకుని, చచ్చినట్టుగా మూర్చిపోయాడు. భీముడైతే శకుని చచ్చిపోయాడని అనుకుంటాడు. ఇంతలో దుర్యోధనుడు వచ్చి ఒక్కసారిగా శకుని రక్షించుకొని తీసుకొని పోతాడు. సో మనము ఒక విషయాన్ని మళ్ళీ చెప్తున్నాను, భీముడికి సంబంధించి దుర్యోధనుడికి సంబంధించి గదాయుద్ధమే అనుకోద్దు. వాళ్ళు ఎదురుపడ్డప్పుడు మాత్రమే గదాయుద్ధం చేశారు, కానీ ఆ తర్వాత వాళ్ళు మొత్తం చేసింది ధనుర్విద్య. కాబట్టి ఆ రకంగా వాళ్ళిద్దరికి జరిగింది కదా. సో ఇటువైపు ఇప్పుడు మన కర్ణుడు ఏం చేస్తున్నాడో చూద్దాము. కురుష పాంచాల చేది సైన్యాలన్నీ కూడా పెద్ద రణువుగా అంత కట్ట కట్టుకొని వచ్చి ఒక్కసారి కర్ణుడి మీద పడ్డాయి. అసలు ఆ సైన్యాలన్నింటినీ కూడా తునాతునకలు చేసేసి అసలు రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటాడు అనమాట కర్ణుడు. వెంటనే అది చూస్తాడు భీముడు, వచ్చేసి కర్ణుడిని చుట్టుముడతాడు. భీముడికి కర్ణుడికి అద్భుతమైనటువంటి యుద్ధం జరుగుతుంది. కానీ కర్ణుడిదే పైచేయిగా కనిపిస్తుంది. దీంతో మళ్ళీ శిఖండి, ధృష్టద్యుమ్నుడు, droupadi కుమారులు, సాచికి అందరూ వస్తారు. అందరూ కర్ణుడి మీద పడతారు. వీళ్ళందరినీ కూడా అన్ని రూపాలై ఒక్కడే తలబడ్డాడు కర్ణుడు. అందరి శరీరాన్ని తూట్లు పొడి చేశారు. అందరికీ కర్ణుడితో యుద్ధం చేయడంతో ముచ్చెమటలు వచ్చేలాగా అయిపోతుంది అనమాట. ఆ రకంగా విజృంభించి యుద్ధం చేస్తుంటాడు కర్ణుడు. ఇంతలో నకులుడు సహదేవుడు కూడా చూశారు. వచ్చి కవలలు ఇద్దరు వచ్చి మళ్ళీ కర్ణుని మీద పడ్డారు. ఇద్దరిని దద్దరిల్ల కొట్టేశాడు. అసలు భయంతో పారిపోయేలా చేస్తాడంటే ఆ రకంగా కర్ణుడు విజృంభించి యుద్ధం చేస్తుంటాడు. అసలు ఎత్తిన విల్లు దించలేదు కర్ణుడు. ఎంతటి మొనగాలు వచ్చినా కూడా పటాపంచలు చేసేస్తున్నాడు. అసలు ఏనుగు దండాలు ముక్కలైపోయాయి, అవయవాలతో కుప్పలు కుప్పలు కూలిపోయాయి, రథాలు గండిపిండి అయిపోయాయి, ఆయుధాలు, గొడుగులు, చామర్లు, జెండాలు, భూషణాలు పొడైపోయాయి. అసలు ఎక్కడ చూస్తే అక్కడ కర్ణుడు అన్నట్టుగా యుద్ధం చేస్తున్నాడు. వరుస వరుసగా పోరాడుతున్నారు పాండవ యోధులు. అయినా సరే ఎంతమంది పోయినా కూడా కర్ణుడిని ఆపాలని చెప్పేసి వచ్చి పోరాడుతూనే ఉన్నారు. 100 మంది రధికులను ఉఫ్ఫని ఊడ్చేస్తాడు. అంటే 100 మంది రధికుల్ని ఇలా మనం చిటికేసినంత చేపట్లో చంపేస్తాడనమాట. కర్ణుడు కాలయముడిలా కనిపిస్తుంటాడు. అసలు శంఖాలు, బూరాలు, దుందుబులు మారుమోగుతూ ఉంటాయి. ఆ కర్ణుడి కొడుకులు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, అశ్వత్థామ, శకుని, కృతవర్మ వీళ్ళందరూ కూడా వచ్చేసి కర్ణుడికి తోడవుతారు. అసలు ఓ రకంగా విజృంభించి వీళ్ళు యుద్ధం చేస్తుంటారు. ఇది చూసి సహించలేకపోతాడు భీముడు. వెంటనే వీళ్ళ మీదకి ఎగబడిపోతాడు. భీముడు వెళ్ళడం చూసి నకుల సహదేవులు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ఉప పాండవులు వీళ్ళందరూ వెళ్ళి మళ్ళీ యుద్ధం చేస్తారు. సో మళ్ళీ దొమ్మి యుద్ధం మొదలైపోతుంది అనమాట. అంటే ఇటు వాళ్ళు అటు వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా. ఇది చూస్తాడు. అదిగో ఇది చూసి వెంటనే కృష్ణుడు ఇలా అంటాడు, అదిగో కర్ణుడి జెండా, అదిగో కర్ణుడి జెండా. భీముడు మొదలైన మహాయోధులందరూ అతనితో యుద్ధం చేస్తున్నారు. అతనికి అశ్వత్థామ, కృపుడు, కృతవర్మ, దుర్యోధనుడి శక్తి కూడా తోడైంది. కాబట్టి ఇంకా సహించేది లేదు, పద మనం వెళ్దాము, ఆ కర్ణుడి సంగతి ఏంటో చూద్దామంటాడు. అనగానే సరే బావా అంటాడు అర్జునుడు. వెంటనే గుర్రాలను తిప్పేస్తాడు కృష్ణుడు కర్ణుడి వైపు. అదిగో కర్ణ మహావేగంతో పరిగెత్తుకు వస్తున్నటువంటి అర్జున్ని రథాన్ని చూపిస్తూ శల్యుడు ఇలా అంటాడు, అదిగో చూడు అని చెప్పేసి శల్యుడు ఇలా చెప్తుంటాడు కర్ణుడికి. జెండా మీద వానరం ఎలా రెపరెపలాడుతుందో చూసావా? కృష్ణుడి సారథ్యం అబ్బా చూడడానికి రెండు కళ్ళు సారిపోవట్లేదు. అదిగో ఆ తెల్ల గుర్రాలు అసలు నేల మీద కనిపిస్తున్నాయా మనకు? ఆ మహావీరుణ్ణి చూడు, నవ్వుతూనే తలలెలా నరికేస్తున్నాడో, కాళ్ళు కొవ్వి బిరుదులతో ఉన్న చేతులు ఎలా చెక్కేసి పారేస్తున్నాడో, నోళ్లు తెరిచిన గుర్రాల తలలు కొండ శిఖరాల్లా ఏనుగుల శిరస్సు ఎలా వేలాడగొట్టేస్తున్నాడో, అసలు దుమ్ము లేకుండానే అంతటి యుద్ధం చేసేస్తున్నాడు. అన్నింటితో నేల అంటే దుమ్మే లేవట్లేదు నేల నుంచి, ఎందుకంటే అలా శవాలు అలా కప్పి పెట్టేస్తున్నాడు కదా. ప్రవాహంలాగా బాణాలు వేస్తున్నాడు, ఎవరు అడ్డుపడ్డా ఆగకుండా వస్తున్నాడు, మాటి మాటికే మన వైపే వచ్చేస్తున్నాడు. చూడు మన మీదికి ఇంకా దూసుకు వస్తున్నాడు.
ఇప్పుడు అర్జునుని ముందు నిలబడి యుద్ధం చేసే వాళ్ళు ఇంకా ఎవరు లేరు, నువ్వే చేయాలి. నువ్వు అన్నావు కదా అర్జునుని ఓడిస్తాను, అర్జునుడి కంటే నేను గొప్పవాడినని, సో చూపించు నీ విద్య ఏంటో ఈ రోజు అర్జునుడితో. అప్పుడు తాడో పేడో తేల్చుకోవాల్సినటువంటి సమయం ఇంకా వచ్చేసింది అని చెప్పేసి శల్యుడు మాట్లాడతాడు. అలా అనగానే ఇలా అంటాడు కర్ణుడు, శల్య, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. అర్జునుడి బాహుబలం అసమానమైనది నాకు తెలుసు. అతడి శౌర్యం ఎలాంటిదో కూడా నాకు తెలుసు. శివుడంతటి వాణ్ణి తపస్సు చేసి మెప్పించి అతనితోనే దెబ్బలాడినవాడు, పాశుపతాస్త్రం సంపాదించిన వాడు, దేవేంద్రుడు కూడా గెలవలేని కాలకేయుల్ని సంహరించిన వాడు, ఒక్కడే విరాటరాజు పశువుల్ని మళ్లించుకుపోయాడు. రథమెక్కినటువంటి సారథి కృష్ణుని చూస్తే వాళ్ళు ప్రపంచాన్ని కూడా ఎదిరించేటువంటి సత్తా వాళ్లకుంది. అలా అని చెప్పేసి నన్నేమి తక్కువ అంచనా వేయకు, అలాంటి వాళ్ళను ఓడిస్తేనే కదా మన శక్తి ఏంటో ప్రపంచానికి తెలిసేది. చూడు నేను ఈ రోజు ఏ రకంగా అర్జునుని ఓడిస్తానో, పద మన రథాన్ని వెంటనే అర్జునుని వైపు మళ్ళిస్తూ అంటారు. ఇటు నుంచి కర్ణుడు వస్తుంటాడు, ఇటు నుంచి అర్జునుడు వస్తుంటాడు. కానీ వెంటనే దుర్యోధనుడు చూసి వెంటనే అశ్వత్థామని, శకుని, కృపాచార్యుని, కృతవర్మని వెళ్ళండి, వెళ్ళి అర్జునుడితో యుద్ధం చేయండి అని పంపిస్తారు. దాంతో అర్జునుడు కర్ణుడి వైపు రాలేకపోతాడు. మధ్యలోనే వీళ్ళందరూ వచ్చేసరికి వీళ్ళతో యుద్ధం చేస్తుంటారు. మరోవైపు ఉత్తమోజుడు, యజమాన్యుడు, శిఖండి, దుష్టజుమ్ముడు వీళ్ళందరూ కర్ణునితో యుద్ధం చేస్తుంటారు. సో మళ్ళీ కర్ణుడు ఇక్కడ యుద్ధం చేస్తున్నాడు, సో అర్జునుడు అటువైపు యుద్ధం చేస్తాడు. సో మహా అద్భుతంగా ఉంటది వీళ్ళ యుద్ధం అనేది. సో ఇది కూడా నేను ఎలా చేస్తున్నారు ఏంటి అనేది సింపుల్ గా చదువుకుంటూ పోతాను, అసలు మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇది చెప్పడానికి కూడా ఏం లేదు. అర్జునుడు ఇటు విజృంభించి యుద్ధం చేస్తున్నాడు, అటువైపు కర్ణుడు విజృంభించి యుద్ధం చేస్తున్నాడు. ముందు మనం అర్జునుడి గురించి చదువుకుందాం. లేలమంద మీదకి సింహం పరిగెత్తినట్టుగా పరిగెత్తుకు వెళ్తున్నాయి అర్జుని రథం అనేది. రకరకాల బాణాలు గుప్పించాడు, ధనస్సులు విరిచేశాడు, గుర్రాల్ని చంపేశాడు, సారథుల్ని కూల్చేశాడు, సేనంతా చిందరవందర చేసేశాడు. వాళ్ళను దాటి పక్కన యుద్ధం చేస్తున్న భీముడి దగ్గరికి వెళ్ళాడు. భీముడి దగ్గరికి వెళ్ళినాక ముందు భీముడితో ఇలా చెప్తాడు, అన్న నువ్వు పెద్దన్న గురించి ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, అన్న క్షేమంగా ఉన్నాడు, నువ్వు అప్పటి నుంచి యుద్ధం చేసి చేసి చూడు అలసిపోయి కనిపిస్తున్నావు, శరీరం అంతా కూడా రక్తం కారుతుంది, కాబట్టి కాసేపు రవ్వంతసేపు నువ్వు విశ్రాంతి తీసుకో, వీళ్ళు ఎంతమంది అయినా రాని వీళ్ళ సంగతి ఏంటో నేను చూస్తానని చెప్తాడు. వెంటనే ఒక పెద్ద పెద్ద సింహనాదం చేస్తాడు. మిగతా వాళ్ళందరూ కూడా వచ్చేసి అర్జునుని చుట్టుముడతాడు. అసలు పీకలు తెగిపోతుంటాయి, పదాతుల రణభూమి మొత్తము ఎర్ర సింధూరం అద్దుకుందా అన్నట్టుగా అద్దుకుంటాయి. 90 తలలను ఏకధాటిగా కొట్టేస్తాడు దుర్యోధనుడు పంపించినటువంటి రాజులవి. 1300 మదపుట ఏనుగుల్ని అభీర మ్లేచ్ఛ సేనలను అడ్డుపడతారు, వాళ్ళను కూడా ఎడాపెడా కొట్టేస్తాడు. రథాలు, ఏనుగులు, గుర్రాలు, కాల్పలాలు తెరలు తెరలుగా కెరటాలాగా అతని మీదికి వచ్చేస్తాయి. అసలు మామూలుగా ఉండదు. కాసేపు అలా విశ్రమిస్తాడు భీముడు, మళ్ళీ వెంటనే వచ్చేస్తాడు భీముడు కూడా. అసలు ఇటు భీముడు అర్జునుడు కలిసి యుద్ధం చేస్తుంటే అంట అసలు మామూలుగా ఉండదు. అది రక్తంలో మునిగి తేలుతున్నటువంటి భటుల శరీరాలంట రక్తంలో మునిగి తేలుతూ ఇలా కనిపిస్తుంటాయి. ఏనుగులు, గుర్రాలు అసలు ఎక్కడ చూసినా అదే భీమార్జునులు రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటే దుమ్ము ధూళి, అందులో అసలు మొత్తం రక్తం భూమి మీద రక్తం ఇలా ప్రవహిస్తుంటే రక్తంలో శరీరాలు కొట్టుకుపోతుంటాయి అనమాట. ఆ రకంగా యుద్ధం చేస్తుంటారు. అందరూ ఒకటే మాట, కర్ణ కర్ణ రక్షించు రక్షించు అని చెప్పేసి కర్ణుని ప్రార్థిస్తూ ఉంటారు. సో ఈ రకంగా యుద్ధం చేస్తున్నారు కదా భీమార్జునులు. మరి కర్ణుడు ఎలా యుద్ధం చేస్తున్నాడో చూద్దాం. ఇప్పుడు కర్ణుడు ముందుగా పాంచాల వాళ్ళు వచ్చి కర్ణుడి మీద పడతారు. droupadi కుమారులు సాచికి వాళ్ళ తోడుగా వస్తారు. సో అందరినీ అన్ని రూపాలే కొడుతుంటాడు కర్ణుడు. అంజలి కాలు వేసి జనమజయుడు సారథిని చంపేస్తాడు. గుర్రాల్ని కొట్టేస్తాడు. శృతసోముడు ధనస్సును నరికేస్తాడు. దుష్టజుమ్ముడి గుర్రాల్ని, సాతికి గుర్రాల్ని కూర్చేస్తాడు. కైకేయ కుమారుడు విశోకుని చంపేస్తాడు. కొడుకు చావు చూసి యముడ్లా లేచాడు కేకేయుడు. కర్ణుడికి బాణాలతో కొట్టాడు. అతడు చూస్తుండగానే కర్ణుడు కొడుకు ప్రసేనుడు తల నరికేశాడు. పుత్ర శోకంతో ఊగిపోయాడు కర్ణుడు. 3 అర్ధచంద్ర బాణాలు వేసి కేకేయుడు చేతులు తల నరికేశాడు. వేరే గుర్రాలు పూనుకొని వచ్చాడు సాచికి. వచ్చి రావడంతో కర్ణుడు కొడుకు సుషేనుడితో కలపడ్డాడు. అతడి గుర్రాలను కొట్టేశాడు. 30 బాణాలు వేసి అతన్ని చంపేశాడు. చచ్చావురా సాచికి అంటూ నిప్పులు కొక్కుతూ సాచికి మీదకి ఉరికాడు కర్ణుడు. మహోగ్రమైనటువంటి బాణాలు వేశాడు. 3 బాణాలు వేసి సగంలోనే కొట్టేశాడు శిఖండి వాటిని మద్దూర నుంచి చూసి. ఆ ఊపున మరో 3 కర్ణుడి మీద నాటించాడు. మరింత మండిపోయాడు కర్ణుడు. 2 క్షరప్రాలు ప్రయోగించాడు. శిఖండి జెండా ఎగరగొట్టేశాడు. అతడి ధనస్సును తుంచేశాడు. తండ్రుల కళ్ళ ముందే దుష్టజుమ్ముడు కొడుకు తండ్రి దుష్టజుమ్ముడు చూస్తుండగానే దుష్టజుమ్ముడు కొడుకు సుదేవుడి తలను నరికేస్తాడు. మీదికి వచ్చినటువంటి శృతసోముని చావు దెబ్బలు కొట్టేస్తాడు కర్ణుడు. అసలు ఇంతలో ఉత్తమోజుడు, యుధమాన్యుడు, శిఖండి, దుష్టజుమ్ముడు వీళ్ళందరూ మళ్ళీ కర్ణుని చుట్టుముడతారు. అసలు మహా అద్భుతమైనటువంటి యుద్ధము. ఇక్కడ కూడా సేమ్ అర్జునుడు ఎలాంటి భయంకరంగా విధ్వంసం సృష్టిస్తున్నాడో అదే కర్ణుడు ఇటువైపు సృష్టిస్తున్నాడు. గుర్రాలు పూడ్చేస్తాడు, జెండాలు, గొడుగులు, ధనస్సులు, తునీరాలు తుక్కలు తుక్కలు చేశాడు. ఒళ్ళంతా తూట్లు కొట్టేశాడు. ప్రతివింజుడు, శృతసోముడు, శృతకీర్తి, శతానికుడు, శృతసేనుడు, ఇలా వీళ్ళందరూ droupadi కొడుకులు, వీళ్ళందరూ కూడా వచ్చేసి కర్ణుడి మీద పడ్డారు. వాళ్ళందరి ఒంటి నిండా బాణాలు నాటించేశాడు. దీంతో సాచికి మళ్ళీ వచ్చి వీళ్ళతో కలిశాడు. సాచికి కర్ణుడికి అద్భుతమైనటువంటి యుద్ధం జరిగింది. అసలు మామూలుగా కొట్టట్లేదు కర్ణుడు వీళ్ళందరినీ, అసలు చావు దెబ్బలు కొట్టేస్తున్నాడు. దీంతో మళ్ళీ దుర్యోధనుడు కర్ణుడి వైపు వచ్చేస్తాడు. కృపుడు, కృతవర్మ మళ్ళీ వీళ్ళందరూ వచ్చేస్తారు. ఇటు పాండవులు ఒక అర్జునుడు, భీముడు తప్ప మిగిలిన పాండవుల సైన్యంలో ముఖ్య నాయకులు వస్తారు. వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు. ఇంతలో భీముడు అక్కడికి వస్తాడు. భీముడు దుశ్శాసనుడు ఎదురెదురు పడతారు. సో ఇప్పుడు భీముడికి దుశ్శాసనుడికి యుద్ధం ఎలా జరిగింది, నిజంగా దుశ్శాసనుడు గుండెలు చీల్చి భీముడు ఆ రక్తం తాగాడా అనేది మనం రానున్న ఎపిసోడ్స్ లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్ గానే కొంచెం చదివాను, ఎందుకంటే సేమ్ జరుగుతుంటది. సింపుల్ గా చెప్పాలంటే మధ్యలో భీముడు ఉన్నాడు, ఇటు కర్ణుడు ఉన్నాడు, ఇటు అర్జునుడు ఉన్నాడు. ఆ కర్ణుడితో వచ్చేసి వీళ్ళందరూ యుద్ధం చేస్తున్నారు. పాంచాల వీరులు యుద్ధం చేస్తున్నారు. సాచికి, droupadi కొడుకులు, నకుల సహదేవులు, భీముడు, భీముడు ఒకడు మధ్యలో ఉన్నాడు కాబట్టి భీముని వదిలేస్తే మిగిలిన వాళ్ళందరూ యుద్ధం చేస్తున్నారు. భీముడు మధ్యలో అలాగే రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నాడు. ధృతరాష్ట్రుడు కొడుకులందరినీ వెంట ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చంపుతున్నాడు. అర్జునుడు శిబిరం నుంచి వస్తున్నాడు కాబట్టి యుద్ధ భూమికి అటువైపు ఉన్నాడు. అటువైపు అదే సృష్టిస్తున్నాడు. శకుని, కృపాచార్యులు, అశ్వత్థామ మధ్య మధ్యలో వెళ్తున్నారు. మిగిలినటువంటి కౌరవ సైన్యం అంతా కూడా పలోమని వెళ్ళి అర్జునుని చుట్టుముడుతుంది. సో అర్జునుడు, కర్ణుడు, భీముడు కలిసి చాలాసేపు యుద్ధం చేశారు. తర్వాత ఆ చివరిన ఉన్నటువంటి అర్జునుడు వచ్చేసి భీముని కలిశారు. అర్జునుడు భీముడు కలిసి ఇంకా మహా అద్భుతంగా యుద్ధం చేశారు. ఇప్పుడు అర్జునుడు భీముడు ఒక దగ్గర ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ కూడా కలిశారు. ఇటు కర్ణుడు ఒకవైపు ఉన్నాడు, యుద్ధం చేస్తున్నాడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, అశ్వత్థామ, కృపాచార్యులు వీళ్ళంతా కూడా వచ్చేసారు. సో మళ్ళీ దుమ్మె యుద్ధం మొదలవబోతుంది. సో దీనిలో భాగంగా మనకి దుశ్శాసనుడు అదేవిధంగా భీముడు ఎదురుపడ్డారని చెప్పాను కదా, వాళ్ళకి సంబంధించి ఏం జరిగిందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. సో నేను Mahabharata అయితే ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.